అయితే అప్పుడు ఈ రోజుల్లో చక్కగా మనం ఎంగమాంబ ఒక అద్భుతమైన జన్మలో ఉండేది అన్నమాట అండి. ఎంగమాంబ ఇక్కడ కింద కింద మటన్ ఆవిడ ఊరు.
బ్రాహ్మణ వంశంలో జన్మించింది.
ఆవిడ బ్రాహ్మణ వంశంలో జన్మించింది అద్భుతంగానే. ఎంగమాంబ చిన్నప్పటి నుంచి కూడా ఆధ్యాత్మంలో ఉండేదండి. ఆధ్యాత్మం అంటే భక్తి రసంగా ఉండడం. తర్వాత ఆవిడ కూడా అలా ఉండగా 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 వయసు వచ్చేలోకి వివాహం చేశారండి. వివాహం చేసిన తర్వాత భర్తతోటి కొద్ది రోజులు ఉన్న తర్వాత భర్త వెంటనే పోయాడు మాట అండి.
కాలం చేస్తారు.
భర్త పోయాడు. పోతే అప్పుడు ఆచారం ఎలా ఉండేదంటే భర్త పోతే వెంటనే ముండమోచనం చెయ్యాలి, అది ఒక రకమైన ఆచారం.
బయటికి రావడానికి ఉండదు.
అంత అంత ఆవిడకంటే ముందు అయ్యాంలోనేమో సతీసాగమనం ఉండేదండి, తగలబెట్టాడు.
ఆవిడతో పాటు తగలబెట్టారు.
అది ఆ దరిద్రం పోయిందండి.
పోయింది.
అది పోయిన తర్వాత ఇది వచ్చింది, ఈ ముండమోచనం వచ్చింది. వస్తే ఎంగమాంబకు తెలుసు, సత్యం తెలుసు అండి. ఇదంతా కూడా బూటకం, నాటకం అంతకంటే ఏం లేదు, మన జీవితం ఎందుకు పాడు చేసుకోవాలి అని ఎంతో అర్థం చెప్పుద్ది. వాళ్ళ తండ్రి గారు చాలా గొప్ప ఈయన, ఆయన అంటే కర్ణాటక మాట అంటే
కరణంగా
కారణంగా.
ఊరు కర్ణం మున్సి ఉండేవారు.
ఆ, అవునండి.
ఆలకించాం ఉండేవారండి. ఆ ఊరికి కర్ణం గారు మాట ఈయన వీళ్ళ మామగారేమో
ఈయన మున్షి
మున్సిపు కర్ణాలు మాట అండి. వాళ్ళు పండితులు సత్యంగానే వసూలు చేసేవారు.
పండిత్.
వాళ్ళు భరణాలు ఇచ్చేవారు. మహారాజు భరణాలు ఇస్తే భరణాలతో కుటుంబం వెళ్ళిపోయింది. సో అద్భుతం జరిగింది. ఈవిడ మాత్రం జ్ఞాని. ఎంగమాంబ చిన్నప్పటి నుంచి కూడా మహాజ్ఞాని మాట అండి. అంటే వెళ్ళిపోతుండేది మాట అండి. అయితే మామగారు కానీ తండ్రి కానీ పెట్టేవారు కాదు.
వెంకటేశ్వర స్వామి భక్తురాలు.
భర్త పోయినప్పుడు వాళ్ళకు మేనత్త ఉండేది. వెంటనే చేసేయండి, గుండె గీయించేయండి, అన్నీ చేసి తెల్లచీర కట్టేయండి అంటారు.
తీసేయండి మునమోపు చేయి,
అంటే ఈవిడ ఒప్పుకోదండి. ఇంకా శవం పక్కన ఉంటుంది. శవం పక్కన ఈవిడ ఒప్పుకోదు. నేను ఎందుకో మొండమోయాలి, నేను ఇలా ఉంటాను, నేను గాజులు తీయను, బొట్టు తీయను అంటారు. అంటే మేనత్త ఎగ్నిస్ట్ అయిపోతుంది అన్నమాట. ఎగ్నిస్ట్ అయిపోయి ఇంట్లోనే ఉద్యమం లేవదీస్తుంది అన్నమాట. లేవదీసి మొత్తం మీద ఎన్నో రకాలు చెప్పినా ఇప్పుడు ఒప్పుకోదండి. ఊళ్ళో పరిగెట్టేసి ఇలాగా మా మేనకోళ్ళేమో మొండమోయినట్టుంది, భర్త పోయాడు, మీరు ఎవరు శవాన్ని తీసుకెళ్ళినా వీల్లేదు అని రకరకాలుగా చెప్పుద్ది అన్నమాట. చెప్తే అంతా అప్పుడు కూడా ప్రజలు చాలా మూఢత్వంగా ఉండేవారండి. ఎవడు ఏదంటే అది దానికే. అప్పుడు మూర్ఖులు ఉండేవారు. అప్పుడు మనకంటే ఎక్కువ మూర్ఖులు ఉండేవారు అప్పుడండి. దానికే తన్నాను దాని వాళ్ళందరూ వచ్చేసి శవాన్ని ముట్టుకోవడానికి వీలు అనేవారండి. శవాన్ని ముట్టుకోవాలంటే ఫోన్లే శవాన్ని నేనే తీసుకెళ్తాను, ఫోన్ శవాన్ని తీసుకెళ్ళకపోతే అంటే అప్పుడు భగవంతుడు ఈవిడున్న అద్భుతమైన శక్తికి భగవంతుడు రూపంలో వస్తారన్నమాట. వాళ్ళు వచ్చి వాళ్ళు ఎవరెవరికి కావాలో వాళ్ళందరి కాళ్ళు తీసుకెళ్ళి వాళ్ళని పంపించేస్తారు. మరి ఆ రోజు వరకు కూడా
బయటికి రాకూడదు.
మరి బయటకు రాకూడదని చేయాలి కదండి. ఇవి ఉంటుంది కదా ఇవిడ అని చెప్పు ధ్యానం చేసుకుంటుంది చక్కగా వెంకటేశ్వర స్వామి. అలాగే వెంకటేశ్వర స్వామితో ఉంటే ఆటోమేటిక్గా ఆవిడకి కీర్తన వచ్చేసి ఆటోమేటిక్ అద్భుతమైన కీర్తనలు వచ్చి అద్భుతంగా ఆవిడకి అలా వచ్చేసి మాట.
కీర్తన
అది స్పర్శ అటువంటిది, ఆ భగవంతుడి మీద స్పర్శ అటువంటిదండి.
అటు
ఉంటున్నప్పుడు అయిపోయిన తర్వాత ఆ రోజు వచ్చినలోకి గాజులు పగ్గొట్టేద్దామని తీసుకొచ్చింది. ఆ మేనత్తే తీసుకొచ్చింది.
మేనత్
మళ్ళీ నేను బుట్టు తీసామన్ను, నేనేం తీయను, దగ్గర రావడానికి వాళ్ళకి ఎలా ఉంటే అగ్ని తాగితే ఎలా ఉంటుందో అంత వేడి ఉండేది మాట. ఎవరు రాలేకపోయారంట ఆ రోజుల్లో. ఆవిడ దగ్గర రావడం కష్టం అయిపోయింది మాట అండి. ఆవిడ మామూలుగా పట్టు చీర కట్టుకోవడం, బొట్టు పెట్టుకోవడం, అన్ని గాజులు వేసుకోవడం, ఇంకా యోగాభ్యాసం చేయాలని మనం యోగా చేసుకుంటాం కదా, ధ్యానం తర్వాత యోగా క్లాసులు ఉంటాయి కదా, ఆ యోగా ఒకటి నేర్చుకోలేదండి అప్పటికి.
యోగా క్లాసు.
యోగా నేర్చుకోవడానికి వెళ్తాను మామయ్య గారు, ఇలాగ నేను అది కూడా నేను ఆచరించాలని మామయ్య గారితో పర్మిషన్ పొంది వెళ్తుంది అన్నమాట. అక్కడికి ఇంచుమించు ఒక 10 కిలోమీటర్ దూరం, అంటే తిరుపతి ఒక 10 కిలోమీటర్ దూరం ఉంది ఆవిడ ఊరు.
ఆ!
ఇది యోగా చెప్పిన ఆయన, ఆయన కూడా భగవంతు స్వామి ఉన్నప్పుడు అతను ఇప్పుడు వచ్చిన తర్వాత అన్ని విషయాలు అన్నీ చెప్పేస్తాడు.
ఆ!
ఆయనకి చెప్పేస్తే ఒక సంవత్సరం అన్నీ నేర్చేసుకుంటుంది. నేర్చేసుకు అక్కడి నుంచి ఇంకా ఇంకా భగవంతుడి మీద అన్ని రాసేస్తుంటుంది. వెంకటేశ్వర స్వామి మీద కూడా రాసేస్తుంటుంది.
మొత్తం అన్ని.
వెంకటేశ్వర స్వామి ప్రీతి, అన్నమయ్యకి ఎంత ప్రీతో, అన్నమయ్య అంటే మన స్వామికి ప్రీతి కదండి.
అలాగే
అలాగే తరిగొండ వెంగమాంబ అంటే ఈ తరిగొండ మాట అంత ప్రీతి అండి.
వెంకటేశ్వర స్వామికి అంత ప్రీతి.
ఆ ప్రీతి చొప్పున ఏమైందంటే చక్కగా ఈవిడ కూడా సాయంత్రం మాట గట్టా స్వామితోటి మాట్లాడడం చేయడం అలా జరిగింది. ఆత్మ వెళ్ళిపోయింది మాట అండి.
అది ఆత్మ మాట్లాడుకునేది.
ఆత్మ వెళ్ళిపోయిందండి. వీళ్ళకి ఎవరు తెలీదు, ఈ ప్రాపంచానికి ఏం తెలీదు. వాళ్ళు ఎంతసేపు అద్దులు దాటిపోయి మాట్లాడడం తప్పండి, మంచి మాటలు మాట్లాడడం వచ్చి కాదండి.
ఆ!
ప్రాపంచం ఇప్పుడు రాదు.
ఇది చిన్న మాట ఏంటంటే, ఈవిడ తీయకపోవడానికి కారణం భర్త కూడా మహాజ్ఞాని.
ఇప్పుడు రాదు.
జ్ఞానండి
ఆయన అంటాడు, చనిపోయినానికి పోవడం కూడా ఆయన జన్మ గురించి తెలుసు ధ్యానం వల్ల. చనిపోయినా పువ్వులు గాజులు బొట్టు తీయద్దు
అని ముందుగానే భార్యకి చెప్పేశాడు.
చెప్పేస్తాడండి,
ముందుగానే భార్యకు చెప్పాడు
అతను
బాగా చెప్పేస్తాడు
ఆయన. ఆయన మహాజ్ఞాని,
చనిపోతాడని ఆయనకి తెలిసిపోయింది.
ఆయన తెలుసండి.
ఆయన మహాభక్తుడు.
ఆయనకి ఎలా తెలిసిందండి?
ఆయన జ్ఞాని,
ధ్యానం వల్లే ఆత్మజ్ఞానం
ధ్యానం చేయడం వల్ల ఎటువంటి శక్తులన్నీ
శక్తి పొందాడు, ఆత్మజ్ఞానం తెలుసుకున్నాడండి.
పెరుగుతుంది.
ఆత్మజ్ఞానం. ఓకే.
ఆత్మజ్ఞానం తెలిసినప్పుడు తెలిసిపోద్ది కదా.
ఆయన వల్ల ఈవిడ తీల.
ఇప్పుడు మనం ధ్యానం చేసామనుకోండి, మన సత్యం దొరికేద్ది మనకి. మనకి ఎవరు చెప్పక్కర్లేదు, ధ్యానం అంత పవర్ఫుల్ ఉందండి.
ఓకే.
ఆవిడ శ్లోకాలు చెప్పేస్తుంది కదా, అక్కడి నుంచి చెప్పండి.
ఏమండి ఆవిడ అక్కడి నుంచి ఏంటంటే ఇప్పుడు ప్రత్యేకంగా చక్కని శ్లోకాలు చెప్పడం చేయడం అండి.
ఆవిడ శ్లోకాలు చెప్తుంది కదా,
వీడికి ఎగిరిస్ట్ ఉన్నారు, వీళ్ళు మేనత్ ఒకరితోనే, ఇంకా బయట ఉన్న వాళ్ళు ఉన్నారు. ఊరికి ఆ ఊరికి ఎగిరిస్ట్ చేసి కూడా ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఏకమైపోయి దీనికి ఏదో పిచ్చి పట్టేసింది, దీనికి చేటపది అదే చేతబడి గట్టిగా ఉంటాయి కదండి,
చేశారా? ఇటువంటి చేశారు?
అది చేసేసారు.
అవన్నీ తీసుకొస్తారు. తీసుకొస్తుంటే చేయించాలని తీసుకొస్తారు.
చేయించాలి,
తీసుకొస్తే పొలిమేర వృత్తిలోకి వాళ్ళకి మంటలు వచ్చేస్తాయి, కాళ్ళు మంటలు వచ్చేస్తాయి అన్నమాట.
వచ్చేవాళ్ళకండి. చేయడానికి వచ్చేవాళ్ళకి.
వచ్చేవాళ్ళు కండి. అలా కాదు దూరం వృత్తులోకి ఇంకా మా వల్ల కాదండి బాబు, ఈవిడ శక్తిలా కనపడుతుంది అన్నమాట. ఒక ఆ శక్తిలా కనపడిపోతుంది వాళ్ళకే, ఆ దృష్టిలో కనపడుతున్నాయి.
ఆళ్ళకొంటికి.
బాబు మేము ఇటువంటి చేయలేము మేము. వాళ్ళు అనుకుంటారంటే మనం ఎంత పనులు చేస్తున్నాం, మనం తప్పు, మనం ఈ పనులు చేయకూడదు, వెళ్ళిపోవడం మంచి మంచిదని వాళ్ళు వెళ్ళిపోతారు.
వెళ్ళకూడదు. ఆ అమ్మవారు ఆవిడ జోలికి మనం వెళ్ళకూడదు.
ఆ తీసుకొచ్చినోడు ఆడి దగ్గరోడే, ఏదో వీళ్ళకి ఈవిడికి బుల్లిబాబు ఏదో అవుతాడండి ఎంగమామకి.
హ్మ్.
ఆడి పక్క ఎగ్నిస్ట్ మాట అండి. ఆడికి మున్సిపల్ పాత్ర ఇవ్వలేదని అప్పుడు కూడా ఉండి ఈర్షభాలు ఉండేయండి పదవుల గురించి.
హ్మ్. అప్పట్లో పదవుల కోసం.
ఇప్పుడు పదవులు చేరుతారు చూస్తే అప్పుడు అలా ఉండేయండి.
అవును. అప్పుడు.
ఆడు ఎగేస్ట్ అయిపోయి ఆడికి కర్మ చుట్టుకునేది కాదు. ఎంతసేపు కూడా చూసారా, కర్మ పక్కన అయ్యే వరకు కూడా ఆ కర్మ చుట్టుకోదు. మనం అనుకుంటాం మూర్ఖులు ఎలా ఉంటారంటే రాజ్యాంగం ఎలా చూడండి ఎలా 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 తయారవుతున్నారు.
సూత్రం. అవునండి.
వాడు ఎన్ని కర్మలు చేసినా పైకి మాత్రం రాజుగా ఉంటాడు, లోపల కుశ చేత అవుతున్నాయి.
కనబడతాడు. అవునండి.
ఏ రోగాల రూపేనో ఇంకో రూపాయలు ఇంకో రూపాయలు రకాల కుశుద్ధి ఉంటాయి. అయితే అప్పుడు కూడా ఆడికి తక్కువ ఉంటుంది, టైం రావాలి. టైం వస్తే ఆటోమేటిక్గా ఆడు కూడా అవుట్ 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 అవ్వాలి కదా ఖచ్చితంగానే.
అవుతాడు. రాజు అవుతాడు.
ఆ టైంలో వెంకమాంబ అద్భుతంగా స్వామితో మాట్లాడడం చేయడం అలా జరిగింది. కానీ మానవులకి ఏంటంటే పుట్టిన తర్వాత ఎవరికైనా మరణం తప్పదండి. ఆ టైం వచ్చేలోకి ఆ టైం ప్రకారంగా వెళ్ళిపోవాలి, సన్నిధికి వెళ్ళిపోవాలి. ఈవిడి యోగి అమ్మలాగే, అదే మన అన్నమయ్యలాగే మహాభక్తురాలు, స్వామి భక్తురాలకి. ఈవిడికి నీ ఎప్పటికైనా నేను స్వామిలో ఐక్యమైపోతానే ఆ మాట చెప్పింది. ఎవరితో చెప్పినాను ఇదేంటి స్వామితో ఐక్యమైపోవడం, అతను రాయి కింద అతను ఉన్నాడు అని వీళ్ళందరూ వ్యాఖ్యానం చేసేవారు. దాని మూల కారణం వీళ్ళ మేనత్త ఒక్కతండి.
మాట్లాడేవారు. ఆ!
ఈ మేనత్త ఊరికి ప్రసారం చేసేసేదండి, గుండు గుండుగా గుంచింది.
గుండు కొట్టించారు.
మీరు ఎలా వెళ్ళకండి, ఆయన కనపడితే వెళ్ళొద్దు, మీకు అపశకునం అవుతాయని వారు. ఊరంతా టంపు చేశారు. టంపు చేస్తే ఆవిడ కనపడితలోకి ఉంటారు కదండి, అట్లా ఆలకించే వాళ్ళు అలా కట్ట ఇలా కట్ట అని చెప్పేవాళ్ళు అమ్మలక్కలాగా ఉంటారు కదా, వీళ్ళు ప్రచారం చేసేవారు.
అంటారు.
వాళ్ళు ఎక్కువైపోతారు.
వాళ్ళు ఎక్కువైపోతారు కదండి, మంచిగా మంచిగా ఉండరు, ఈ చెడ్డగా అమ్మలక్కలు ఎక్కువైపోతారు.
ఎక్కడికక్కడ ఎక్కువైపోతారండి. అవునండి. మంచికి ఎవరు రారు.
ప్రసారాలు రకరకాలు చేసేస్తుంటారండి. అందుకని అప్పుడు ఇంకా వాళ్ళకే సత్యం కనపడిపోయేది. ఆవిడకి ఒక లక్ష్మీదేవిలాగో సరస్వతి వాళ్ళు పూజించుకుంటారు, దేవుని బట్టి కనపడేది.
ఆవిడని ఊరు నుంచి పొమ్మంటారు. పొమ్మంటే ఆవిడ ఇక్కడికి వచ్చేస్తుంది అనమాట. శ్రీనివాసుడు ఉన్న ఊరు ఆవిడని.
ఆవిడ ఇక్కడే అప్పుడు కొండ మీదకి వచ్చి ఆయనతోటి అదే చెప్పాను కదా, అన్నమయ్య ఎలాగా ఆయనగా ఉండి కూడా అలాగే కీర్తనలు పాడుకుంటూ చేసుకుంటూ కొన్ని వందల కీర్తనలు చేసింది మాట ఈవిడి.
ఆ! అలాగా.
ఆ వరకు కొండ మీద వచ్చిన తర్వాత స్వామి వచ్చి ఆవిడ్ని
ఆవిడ కథలు చెప్పమని అడిగేవాడంట శ్రీనివాసుడు.
వెంకటేశ్వర స్వామి.
శ్రీనివాసుడు సార్
శ్రీ
వెంగమాంబ చెప్పు అని అడిగేవాడంట.
వెంకమాంబ
కథలో.
మరి ఆవిడ ఎంత గొప్పవాడు గొప్పవాడండి
మరి గొప్ప.
అంటే ఆయన తెలుసు,
ఆవిడని
ఆ!
స్టోరీ ఆయన తెలుసు.
ఆయనకి తెలుసు.
కానీ ఏంటంటే ఈ భక్తురాలకి ఎంతవరకు శక్తి ఉందో తెలుసుకోవాలి కదండి.
చెప్తుందా లేదా? తెలుసు.
అన్నీ చెప్పి అంటే చెప్తుంటే ఆయన చక్కగా ఆలకించేవారంట. ఆలకిన తర్వాత ఆయన వెళ్ళిపోతుండేవారంట. మళ్ళీ ఆవిడ సాగనంపిన తర్వాత జోలపాట పాడేవారంట. ఈ అన్నమయ్య పక్కన జోలపాట పడితే ఈవిడ కూడా జోలపాట పాడుకుని వచ్చేవారు.
వెంకన్న బాబుకి.
మనం వచ్చేసి ఆవిడ మామూలుగా యథాప్రకారంగా తన మకంలో పడుకునేది. అంతా ఈ కొండ మీద జరిగే మాట అంటారు.
ఇదంతా.
తర్వాత ఇంకో ఆయన ఇద్దరు చేస్తాడు సమాధి ఆయన స్వామి అన్నమయ్య అది మన వెంకటేశ్వర స్వామి అండి. ఇద్దరు చేస్తారు సమాధి. ఎవరంటే ఒక ఆయన పాసిలేని వాడు, ఆయన పేరు మామదేవతనండి. ఆయనకి స్వామికి బాగా ప్రీతైన స్వామి మాట అండి. బొమ్మ ఉంటుంది ఇక్కడ మన కొండదే మీద.
అది ఉంటుంది, ఇక్కడే ఉంటుంది విగ్రహం. ఆయనతో ఆడటమే ఇష్టం స్వామికి.
ఆయన పేరు ఏదో పేరండి మర్చిపోయాను నేను, జ్ఞాపకం రావట్లేదు.
అదేలే.
ఆయనతో స్వామి పాసికలాడేవాడు మాట అండి.
పాచికలు.
ఆ పాసికలో స్వామి ఓడిపోతుంటాడు,
ఆయనతో ఆడుతున్నప్పుడు వెంకన్న బాబు ఓడిపోయేవాడు.
ఓడిపోయేవాడు మాట అండి. దీనిలాగా ఏంటంటే ఇప్పుడు అన్నమయ్య కాకుండా ఇంకో సినిమా తీసాడు కానీ మన ఎవరంటే
నమో వెంకటేశాయ. నాగార్జున తీసిందండి. నమో వెంకటేశాయ.
నాగార్జున నాగార్జునదే.
నమో వెంకటేశ్వర ఉంటుందండి.
ఆ!
ఆ పాత్ర ఉంటుంది నమో వెంకటేశ్వర వేసాడు నాగార్జున చేశాడు కదండి.
రీసెంట్గా నాగార్జున.
ఆ పాచకంలో స్వామి ఓడిపోతాడు, అన్నీ ఓడిపోతాడు. అన్నీ ఓడిపోయిన తర్వాత ఏం మిగులుతుంది? ఆయన దగ్గర ఏముండదు, శరీరం ఉంటుంది.
మనకి ఉంటుంది.
అమ్మలు ఇద్దరు కూడా బాధపడతారు, ఏంటి నీకు వస్తువులు అంటే ఏమని బట్టలు అంటే నా దగ్గర ఏమి లేదని చెప్తాడు కదండి.
ఓడిపోయా
ఆయన కూడా ఆయన చేశాడు మాట స్వామి. ఆయన కానీ గోతులు తవ్వించి ఆయన సమాధి చేస్తాడు.
సమాధి చేసి
నమ్మకం సినిమా చూపుతాడు చూడండి నాగార్జునుడికి, ఆయనకి చేశాడు, తర్వాత ఈవిడికి చేశాడు అనమాట.
అన్నమయ్యకి తరిగొండ వెంగమాంబ గారికి.
తరికొండ మామ తరికొండ మాట వెళ్తాయి, ఆ పేరు సార్థకం అయిపోయింది మాట. అంత అద్భుతమైన దేవత అండి ఆవిడ.
ఆవిడ దగ్గరికి వెళ్ళిపోయేవాడు
ఊరి పేరు అండి అయితే తరిగొండ అంటే
ఊరి పేరండి.
చూడండి, కథలు చెప్పించుకోవడానికి వెళ్ళిపోయేవాడు అంటే శ్రీనివాసుడు.
ఊరి పేరు
అందుకని ఏంటంటే మనం ఇటువంటి మీరు సేవ వచ్చారు, మరి భగవంతుడు మీకు ఇక్కడ వచ్చి యోగత ఇచ్చాడు కాబట్టి వచ్చారు. వచ్చినప్పుడు ఏదో ఒక 2 నిమిషాలు ధ్యానంలో కూర్చుంటే ఆ పైన ఒక మనం ఇదిని బట్టి ఎంతసేపు ఉంటే అంతసేపు మనం ధ్యానం చేసుకుందాం.
తెలుసుకోవాలి కదండి వచ్చామంటే.
మీరు సేవ చేస్తున్నారు కదా, కళ్ళు మూసుకుని కాసేపు ధ్యానం చేస్తే నేను శ్లోకం చెప్తాను. ఆ శ్లోకం అనుకుంటేనే సేవ చేయండి, ఎంత బాగుంటుంది. కళ్ళు మూసుకొని, కళ్ళు మూసుకొని.
సరే, ఒక నిమిషం మీరు ఎలా వచ్చారు కాబట్టి ఇలాగ ఏలు పెట్టుకొని కళ్ళు మూసుకోండి. ఎవరు మటు కళ్ళు ఎవరు కూడా కళ్ళు తెరవద్దు.